Hi everyone, welcome to NEET and Medico Parents. So especially 2025 NEET రాసి MBBS సీట్లో సాధించిన వాళ్ళు, సో అందరికీ మనం ఇప్పటికే చాలాసార్లు శుభాకాంక్షలు చెప్పాం. Once again congratulations to all. So ఇప్పుడు వచ్చేసి చాలామంది అడుగుతున్నట్టు నెక్స్ట్ ఉండేది ఏంటంటే stray vacancy round. So stray vacancy round ఎప్పుడు ఉంటుంది, ఎన్ని సీట్లు ఉంటాయి ఇది. సో దాని మీద ఈరోజు సాక్షిలో కథనం వచ్చింది. సో KNRUHS Kaloji Narayana Rao health యూనివర్సిటీలో నుండి సో ఒకటి వచ్చేసింది. University vice chancellor Shri Nandakumar Reddy గారి నుండి ఒక ఇన్ఫర్మేషన్ తీసుకున్నట్టుగా సాక్షిలో రాశారు. సో దీన్ని ఒకసారి చూసినట్లయితే సో మొత్తంగా 35 ప్రభుత్వ కాలేజీలని, 26 ప్రైవేట్ కాలేజీలని, సో అన్నిట్లో కలిపి మనకు ఏ క్యాట్ సీట్లు 5770 సీట్స్ ఉన్నాయని. సో వీటిని నింపే ప్రక్రియలో మొదటి రౌండు, రెండో రౌండ్ తర్వాత మనకు వచ్చేసి మాపప్ రౌండ్ వస్తుంది. మాపప్ రౌండ్కు ముందే ఫ్రీ ఎగ్జిట్ ఇస్తారు. సో ఫ్రీ ఎగ్జిట్ ఇచ్చారు, మాపప్ రౌండ్ అయిపోయింది. సో మాపప్ రౌండ్ తర్వాత జనరల్గా తప్పనిసరి జైన్ కావాలి, జైన్ కాకపోతే 20 లక్షల ఫైన్ ఉంటుంది. సో అయినప్పటికీ జైన్ కాని వాళ్ళు, సో క్యాట్ ఏలో చూసినట్లయితే క్యాట్ ఏలో ముగ్గురు అభ్యర్థులు జైన్ కాలేదంట. సో ఏ క్యాట్లో ముగ్గురు జైన్ కాలేదు, అది ఏ కాలేజీ ఏందనేది తెలియదు కానీ మొత్తానికి ముగ్గురు అభ్యర్థులు జైన్ కాలేదు. సో సేమ్ క్యాట్ బిలో చూసినట్లయితే 29 మంది జైన్ కాలేదట. 29 మంది క్యాట్ బిలో జైన్ కాలే. So at the same time cat సిలో వచ్చేసి 15 మంది జైన్ కాలే. సో ఓవరాల్గా 47 మెంబర్స్ అడ్మిషన్స్ మిగిలి ఉన్నాయి. ఇంకా 47 మంది జైన్ కానటువంటివి ఉన్నాయి. సో ఇక్కడ వీటిని త్వరలో నింపుతామనేది వీళ్ళ ఉద్దేశం. నెక్స్ట్ బీడిఎస్ కన్వీనర్ కోటాలో కూడా బీడిఎస్లో ఎన్ని ఉన్నాయటంటే 39 సీట్లు ఇంకా ఉన్నాయి. వీటన్నిటికీ స్ట్రే వేకెన్సీ రౌండ్ నింపాలి యూనివర్సిటీ. సో అది ఆ రోజు డైరెక్ట్గా డీడీలు పట్టుకొని సో యూనివర్సిటీకే రమ్మంటారు. సో యూనివర్సిటీలో డైరెక్ట్ కౌన్సిలింగ్ జరుగుతుంది, జాయిన్ అయిపోవాల్సి ఉంటుంది స్ట్రే వేకెన్సీ రౌండ్. సో అది ఏ రోజు జరుగుతుంది ఏంటంటే త్వరలో నింపుతామన్నారు. స్ట్రే వేకెన్సీ రౌండ్ ఇమీడియట్లీ మనం అందుబాటులో ఉన్నామని అంటే డైరెక్ట్ డీడీ తీసుకొనే రమ్మంటారు యూనివర్సిటీ పేరు మీద నాకు తెలిసి. సో డీడీ పట్టుకొని పోవాలి, మనకు సీట్ వస్తే జాయిన్ అయ్యి వెళ్ళిపోవాలి అంతే, ఇక వేరే ఏముండదు ఆల్టర్నేట్. సో బాండ్స్ అవన్నీ కూడా తీసుకొనే రమ్మంటారు స్ట్రే వేకెన్సీ రౌండ్లో పార్టిసిపేట్ అయ్యే వాళ్ళను. సో ఒకవేళ సీట్ రాకపోతేనంటే పోయి క్యాన్సిల్ చేసుకోవాలి. ఇది దానికి ఉండే సిస్టమ్. సో ఇక్కడ నాకు కొన్ని ఆబ్జెక్షన్స్ ఉన్నాయి. సో నేను మీకు కొన్ని ఆబ్జెక్షన్స్ తెలియజేస్తా చూడండి. ఏ క్యాట్లో మూడే ఉన్నాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు, ముగ్గురికి వస్తాయి. కానీ బి క్యాట్లో ఎన్ని మిగిలాయండి? 29 సీట్లు మిగిలాయి. బి క్యాట్లో రాకపోతేనే సి క్యాట్లో జాయిన్ అయ్యారు కదా వీళ్ళు, మిగతా వాళ్ళంతా బి క్యాట్లో రాకపోవడం వల్ల సి క్యాట్లో చాలామంది జాయిన్ అయ్యారు. సో if ఒకవేళ ఇప్పుడు STRAY VACANCY ROUND ఎవరికి ఇస్తారు? ఇప్పటి వరకు సీట్ రాని వాళ్ళకి ఇస్తారు. అంటే బి క్యాట్ ఎక్కడ కట్ అయింది? 269 దగ్గరనో ఎక్కడనో కట్ అయింది ఆల్మోస్ట్. తర్వాత సి క్యాట్ ఎక్కడ కట్ అయింది? 160 దగ్గర కట్ అయిందని అనుకుందాం సి క్యాట్. ఇప్పుడు ఇక్కడ విచిత్రం ఏంటో తెలుసా అండి మీకు? 160 దగ్గర సి క్యాట్ కట్ అయితే ఇప్పుడు STRAY VACANCY రౌండ్లో ఎవరు ఎలిజిబుల్ అవుతారు అని అంటే ఇప్పటి వరకు సీట్ రాని వాళ్ళు. అంటే 160 కంటే తక్కువ మార్కులు వచ్చి ఇప్పుడు వచ్చి బీ క్యాట్లో జాయిన్ అయితే 13 లక్షల రూపాయల ఫీజుతో జాయిన్ అవుతాడు. 269 కట్ అయితే 250 మార్కులు వచ్చినా 240 మార్కులు వచ్చినా వీళ్ళందరూ కూడా ఆల్రెడీ 25 లక్షల ఫీజుతో జాయిన్ అయ్యారు. సో 269 కంటే తక్కువ ఉండి 160 కంటే ఎక్కువ మార్కులు ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పటి వరకు సీక్యాట్లో జాయిన్ అయిన వాళ్ళు 25 లక్షల ఫీజుతో జాయిన్ అయ్యారు పర్ ఇయర్. అంటే వీళ్ళకి వీళ్ళకి 50% తేడా ఉంటుంది. ఏది? బీ క్యాట్కును సి క్యాట్కు. సో అప్పుడు 50% తేడా ఉన్నప్పుడు 29 మందికి ఫీజు బర్డెన్ కాదా? కాబట్టి STRAY VACANCY ROUND కంటే ముందు ఫోర్త్ రౌండ్ను కండక్ట్ చేస్తే యూనివర్సిటీ వాళ్ళు STRAY VACANCY కంటే ముందు ఫోర్త్ రౌండ్ అనే దాన్ని ఒకదాన్ని కండక్ట్ చేస్తే, మాపప్ రౌండ్ లెక్క కండక్ట్ చేస్తే 29 మంది సి క్యాట్లో నుండి బీ క్యాట్కు మారే అవకాశం ఉంటుంది. సో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు బీ క్యాట్కు పోతారు. దాని తర్వాత ఇక్కడ వేకేట్ అవుతాయి. వీటిని మీరు మళ్ళీ సి క్యాట్లో ఫిలప్ చేసుకుంటే ఏం కాదు. సో అలా చేయకపోతే 29 మంది కుటుంబాల మీద కొంచెం భారీగా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. సో 1-2 సీట్లు అంటే దానికోసం ఇంత రిస్క్ ఏందని అనుకోవచ్చు, కానీ 29 సీట్ల మీద ఎఫెక్ట్ కాబట్టి ప్రభుత్వం కానీ లేదా యూనివర్సిటీ కానీ తప్పకుండా ఆలోచించి, సో 29 మంది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సి క్యాట్లో నోవాలో జాయిన్ అయిన ఆయన ఉన్నాడు, సి క్యాట్లో టిఆర్ఆర్లో జాయిన్ అయిన ఆయన ఉన్నాడు. సో వీళ్ళు అవకాశం వస్తే ఇదే కాలేజీలో సపోజ్ బీ క్యాట్ మిగిలిన అనుకుందాం, అటు పోతే వాళ్ళకి ఎంత సగం మిగలవా డబ్బులు? కాబట్టి మార్కులు ఎక్కువ వచ్చిన వాళ్ళు అక్కడ ఎక్కువ మంది ఉన్నారు, ఎక్కువ సీట్లు మిగిలాయి కాబట్టి దురదృష్టవశాత్తు యూనివర్సిటీ తప్పకుండా ఈ విషయాన్ని అర్థం చేసుకొని సో ఫోర్త్ రౌండ్ను సో వీళ్ళకు అన్కండిషనల్గా వీళ్ళకు అవకాశం ఇవ్వాలి. బీ క్యాట్లో ఉన్న వాళ్ళకు, సి క్యాట్లో ఉన్న వాళ్ళకు బీ క్యాట్కు పోయే అప్గ్రేడేషన్ని తప్పకుండా యూనివర్సిటీ సాధ్యమైనంత వరకు పరిశీలించాలనేది నా ఆలోచన, నా ఉద్దేశం. సో ఇది అలా చేస్తే వాళ్ళకు బెనిఫిట్ జరుగుతుంది. సో ఈ విషయాన్నే సాధ్యమైనంత వరకు యూనివర్సిటీ దృష్టికి కూడా తీసుకుపోయే ప్రయత్నం చేస్తాను. సో ఇది వాళ్ళకు కూడా, ఎందుకంటే చాలా ఎవరికి కూడా అన్యాయం జరగకూడదు అనేదే మన యొక్క మోటో స్టార్టింగ్ నుండి. సో దీని మీద రేపు యూనివర్సిటీలో కలిసి మీకు ఏమైనా సమాచారం ఉంటే నేను మళ్ళీ చెప్తాను. సో ఓవరాల్గా కౌన్సిలింగ్ అయితే అయిపోయింది. సో త్వరలోనే స్టే వేకెన్సీ నోటిఫికేషన్తో మిగిలిన సీట్లు భర్తీ చేస్తామన్నారు. సో అది స్టే వేకెన్సీతో కాకుండా సో రౌండ్ పెట్టి వీటిని క్లియర్ చేయాలి. సో లేదంటే వీళ్ళకి అప్గ్రేడేషన్ అన్న అవకాశం ఇవ్వాలి. స్టే వేకెన్సీలో అయినా మీరు పాత రూల్ ప్రకారం ఇప్పటివరకు సీట్ రాని వాళ్ళకే అని కాకుండా స్టే వేకెన్సీ రౌండ్లోనే C to B పోయేటువంటి అవకాశం ఇవ్వాలి, అప్గ్రేడేషన్ ఛాన్స్ ఇవ్వాలనేది మనం డిమాండ్ చేస్తున్నాం. సో దీన్ని కంపల్సరీ యూనివర్సిటీ దృష్టి తీసుకుపోతానని తెలియజేస్తున్నాను. సో ఇక నెక్స్ట్ వచ్చేసి ఎవరెవరైతే కాలేజీలలో జాయిన్ అయ్యారో బీ కూల్. సో ఫస్ట్ సబ్జెక్ట్ ఏం అర్థం కాకపోవచ్చు, కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉండొచ్చు, ప్రశాంతంగా ఉండండి. సో మీరు మంచి మార్కులతోటి అద్భుతంగా పాస్ అవుతారు. అది టిఆర్ఆర్, నోవా, సురభి నుండి మొదలు పెడితే గాంధీ, ఉస్మానియా వరకు. సో ఎలా పాస్ కావాలి ఏందనేది అన్నీ కూడా మన నీట్ పేరెంట్ నుండి మీకు అందించే ప్రయత్నం చేస్తాము. సో మీరు ఎక్కడ కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో మీకు ప్రతి సమాచారాన్ని కూడా మన నీట్ పేరెంట్ యూట్యూబ్ ఛానల్ నుండి మీకు అందించే ప్రయత్నంలో మ్యాక్సిమం ముందు వరుసలో ఉండే ప్రయత్నం జరుగుతుంది. Okay, thank you, thank you one and all, thank you.